BSR వార్తలకు స్వాగతం. ఎల్లమ్మ తల్లి దేవాలయంలో భక్తులకు ఆలయ యాజమాన్య సిబ్బంది క్షమాపణ కోరడం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో గల ప్రముఖ ఎల్లమ్మ తల్లి దేవాలయంలో నిన్న మొన్న సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి ఇద్దరి భక్తులకు గుడి సిబ్బందికి బోనం కట్నం విషయంలో డిమాండ్ కాని మాట దురుసు కాని అనిపించిందని ఆ భక్తులు సోషల్ మీడియాలో వైరల్ చేయడం ద్వారా ఆ ఆలయ యాజమాన్య చైర్మన్ దృష్టికి వచ్చింది. వెంటనే దాని స్పందించి వాళ్లకు ఆలయ యాజమాన్య సిబ్బంది తరపున క్షమాపణలు కోరడమైనది. దీనికి ఆ ఇద్దరి భక్తులు సంతోషం వ్యక్తం చేస్తూ మరో వీడియో అప్లోడ్ చేశారు.
అందరికీ నమస్తే అండి. మేము మొన్న ఒక వీడియో తీయడం జరిగింది. ఏంటంటే అమ్మవారికి ఇట్లా బోనం తీసుకుంటే 500 కావాలని చెప్పేసి ఒక ఆమె మమ్మల్ని డిమాండ్ చేసింది కదా. ఆ డిమాండ్ చేయడం వల్ల నేను ఒక వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అది చూసిన ఈ గుడి యజమానురాలు ఎవరైతే ఉన్నారో ఆ చైర్మన్ గారు వాళ్ళు మాకు తొందరగా స్పందించి మాతో మాట్లాడడం జరిగింది.
చైర్మన్ చైర్మన్ గారు తొందరగా స్పందించి
వాళ్ళు మాకు సారీ, మనస్ఫూర్తి వాళ్ళు మాకు సారీ చెప్పారు. మేము కూడా ఇంకా మాకు సారీ చెప్పించారు.
ఆంటీతో కూడా సారీ చెప్పించి.
మేము ఆ వీడియోని అయితే మేము తీసేస్తున్నాము. ఇంకా మాకైతే మా తరపు నుంచి వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా దీంతో ఎవరైనా సరే ఇంకా రెచ్చగొట్టకుండా శాంతి పడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Thank you అన్న.
Thank you అండి.